పూర్వ నల్గొండ జిల్లా యాదాద్రి భువనగిరి ప్రాంతంలోని భూదాన్ పోచంపల్లిలో విస్తృతంగా కల్తీపాల దందా సాగుతుంది. వివిధ రకాల కెమికల్స్ వేసి కల్తీ పాలను తయారు చేసి వాటిని షాపుల్లో, అదేవిధంగా చిన్న చిన్న టీ స్టాల్స్లో విక్రయిస్తున్న ముఠాను పోలీసులు నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించి యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి కనుముక్కల గ్రామంలో వలిగొండ పాండు వలిగొండ పాండు వద్ద నుంచి దాదాపు మూడు వందల యాభై లీటర్ల కల్తీ పాలను ఎస్ఓటి అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే దాదాపు ప్రతి నెలకు రెండు సార్లు, కనీసం రెండు సార్లు యాదాద్రి భువనగిరి ప్రాంతంలోని భూదాన్ పోచంపల్లి, వలిగొండ తదితర ప్రాంతాల్లో అధికారులు నిర్వహించిన దాడుల ప్రతిసారి ఇద్దరు ముగ్గురు నుంచి ఐదారుగురు వరకు ప్రతిసారి పట్టుబడుతున్న పరిస్థితి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. అయితే ఎందుకు మరి వీటిపైన అధికారులు దృష్టి పెట్టడం లేదా? అధికారులు అంటే పోలీసులు దాడులు చేసినప్పుడు దొరికినప్పుడు దాని మూలాలు ఏంటి అని తెలుసుకొని వాటిని సమూలంగా నాశనం చేయాల్సిన ఆవశ్యకత ఉండే. కానీ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం, అధికారుల నిర్లక్ష్యం అనుకోండి, కొరవడిన పోలీసుల పర్యవేక్షణ అనుకోండి, కారణాలు ఏమైనా కావచ్చు. మొత్తానికి యాదాద్రి భువనగిరి తదితర ప్రాంతాలు, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కల్తీపాల దందా మాత్రం పెద్ద ఎత్తున జరుగుతుందని మాత్రం చెప్పొచ్చు. ఇందులో భాగంగా వలిగొండ పాండు, ఇప్పుడు చెప్పినట్టు వలిగొండ పాండుతో పాటు అస్గర్ అలీ, అదేవిధంగా గౌస్ అనే ముగ్గురిని ఎస్ఓటి అధికారులు అరెస్ట్ చేయడం అయితే చూస్తున్నాం. వారి వద్ద నుంచి దాదాపు మూడు వందల యాభై లీటర్ల కల్తీపాలతో పాటు అందులోకి వాడే కెమికల్స్, అంటే అది అత్యంత రసాయనాలను వాటి వాటికి ఉపయోగించి వాటిని తయారు చేయటం, అందుకు సంబంధించిన హైడ్రో హైడ్రోజన్ లాంటి కెమికల్స్, అదేవిధంగా కొన్ని రకాల ట్యాబ్లెట్స్ కూడా అందులో యూజ్ చేస్తున్నారు. సో ఇందుకు సంబంధించి అధికారులు ఎందుకు వీరి వీరిని చూసి చూడనట్టు వదిలిస్తున్నారు అనే అంశాలు అనేక కారణాలు ఉన్నాయి, అనేక ఆరోపణలు ఉన్నాయి, అనేక అనుమానాలు ఉన్నాయి. సో మనం చూడొచ్చు, నిన్న యాదాద్రి భువనగిరిలోని ఆ ప్రాంతంలో మూడు వందల యాభై కల్తీపాలు ఒక దగ్గర చేస్తే, మరొక దగ్గర కనుముక్కల గ్రామంలో నూట యాభై లీటర్ల కల్తీపాలను ఎస్ఓటి అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే వీటితో వీటితో పాటు హైడ్రోజన్ పెరాక్సైడ్ హైడ్రోజన్ పెరాక్సైడ్ అదేవిధంగా వీటికి ఉపయోగించే ఇంకో కెమికల్ ఏంటంటే డోలోఫర్ స్కీమ్డ్ milk అట. సో ఇవి ఒక ఎనిమిది ప్యాకెట్లు, దీంతో పాటు హండ్రెడ్ ఎంఎల్ హైడ్రోజన్ పెరాక్సైడ్, మళ్ళీ ఒక దగ్గర రెండు వందల కల్ లీటర్ల కల్తీ పాలు. సో ఇట్లా మనం చూస్తే ఒక వెయ్యి లీటర్ల కల్తీ కల్తీ పాలను ఆ ఒక్క దగ్గరనే, అంటే ఆ భూదాన్ పోచంపల్లి ఆ పరిధిలో ఉన్న చిన్న చిన్న గ్రామాలను బేస్ చేసుకొని అక్కడ కొంతమంది అక్రమంగా ఈ దందా చేస్తున్నారు. సో మరి దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి? కల్తీ పాలు ప్రతి చిన్న హోటల్ని టార్గెట్ చేస్తూ కల్తీ పాలు అక్కడికి సప్లై చేయడం, అక్కడ మనం ప్రతిరోజు మూడు పూటలు అన్నం తింటే కనీసం మన దగ్గర తెలంగాణలో ఉన్న సంప్రదాయం ఎక్కడికి పోయినా ఎక్కడ ఏ నలుగురు చేరినా కనీసం ఛాయ్ తాగుతూ ముచ్చట పెట్టుకోవడం. ప్రతి హోటల్ దగ్గర ఒకరు యావరేజ్గా చూసుకుంటే నాలుగు ఛాయలు ప్రతిరోజు, మినిమం నాలుగు ఛాయలతోటి మొదలవుతుంది. ఇన్ని కల్తీ పాలతో తయారు చేసిన ఛాయలు మనం తాగుతున్నాం. కొన్ని దగ్గర పాలు, అదేవిధంగా ఇప్పుడు వెరైటీ వెరైటీ ఛాయలు, అంటే ఈ వెరైటీ వెరైటీ ఛాయల రూపంలో మనకు అందిస్తుంది ఏంటంటే కల్తీ పాలు.
పాపం ఆ ఇది కల్తీ పాలన్న సంగతి తాగేటోడికి తెలియదు, చేసేటోడికి తెలియదు, కేవలం అమ్మేవానికి మాత్రమే తెలుసు. ఈ అమ్మేవాని గుట్టు ఎవరి దగ్గర ఉంటుందంటే పోలీసులు, లేదంటే ఎస్ఓటి అధికారులు, లేకుంటే ఫుడ్ కార్ అంటే ఫుడ్ రిలేటెడ్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. వీళ్ళకి తెలిసినా కానీ ఒకవేళ చూసి చూడనట్టు వ్యవహరించడం, చిన్న చిన్న దందాలను పట్టించుకోకపోవడం, ఇలాంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. అధికారులకు తెలియకుండానే ఈ కెమికల్స్ ఇవన్నీ సాధిస్తున్నారా వీళ్ళు? వీళ్ళకి తెలియకుండానే ఇంత పెద్ద దందా సాగుతుందా ప్రతిరోజు? అను నిత్యం ప్రతిరోజు ఉదయం ఐదున్నర ఆరు గంటల నుంచి పాల దందా స్టార్ట్ అయితే రాత్రి అర్ధరాత్రి వరకు కొనసాగుతుంది. మరి ఇంత పెద్ద దందా జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారా? లేదంటే పట్టించుకోవడం లేదా? లేదంటే ముడుపులు స్వీకరించి సైలెంట్గా ఉంటున్నారా? వీటన్నిటిపైన అనేక అనుమానాలు ఉన్నాయి. మొత్తానికైతే యాదాద్రి భువనగిరిలో ఎస్ఓటి అధికారులు ముగ్గురిని అరెస్ట్ చేయడం, వారి వద్ద నుంచి దాదాపు వెయ్యి లీటర్ల కల్తీ పాలను స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే మనం తాజాగా చూస్తున్నాం. ఇందుకు సంబంధించి అధికారులు మరింత విస్తృతంగా దాడులు చేపట్టి కల్తీ పాలను పూర్తిగా నిరోధించాలని మాత్రం ప్రజలు ఒకవైపు కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, యాదాద్రి భువనగిరి.